Hi friends, welcome back to our channel. కొత్తగా నేర్చుకునే వారికి చాలా కంప్లైంట్లు వస్తూ ఉంటాయండి. దానికి ఎక్కువ ఫ్రంట్ పార్ట్లోనే ఎక్కువ కంప్లైంట్లు వస్తాయి. ఆ కంప్లైంట్ ఏంటంటే నెక్ కిందికి వచ్చింది, లేకుంటే పైకి వచ్చింది, క్రాస్ బెల్ట్ దగ్గర షేపులు సరిగా లేవు, కిందికి పెట్టేసినారు, పైకి వచ్చేస్తున్నాయని చాలా కంప్లైంట్లు వస్తాయండి. అలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు రెండు మూడు కుట్టారంటే ఇలా చెప్పారంటే మళ్ళీ ఎవరు కుట్టరండి. బ్యాక్ పార్ట్ అయితే బాగా కుడతారు, హ్యాండ్స్ కూడా బాగా కుడతారు. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చే లోపల నెక్ అనేది కట్ చేసి ఎలా కట్ చేస్తారో అలాగే కుట్టేస్తారండి. అలా కాకుండా మళ్ళీ మనం ఒకసారి చూసుకోవాలి. చూసుకున్నప్పుడు మనకు ఫ్రంట్ ఎంత వచ్చింది, మనం కరెక్ట్గా కట్ చేసినామా లేదా. ఎందుకంటే మనం లైనింగ్ జాయిన్ చేసినప్పుడు మీరు లాగి జాయిన్ చేసినా అట్లే కొంచెం కుదించి కుదించి జాయిన్ చేసినా కూడా నెక్కులు అనేటివి మనకు చిన్నవి పెద్దవి అయిపోతాయి. చిన్నవిగానే అవుతాయి, పెద్దవి కూడా అవుతాయి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు పొరపాటు అండి అది. దానికని మనం ఏం చేయాలంటే మొత్తం మనం జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనము అది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. చెక్ చేసి కుట్టారనుకోండి, మీకు ఫ్రంట్ సైడ్ అనేది వాళ్ళు ఎలా అయితే నెక్ ఉందో అలాగే వస్తుంది, అదే షేప్స్ వాళ్ళకి ఎలా ఉన్నాయో అలాగే వస్తాయి. అదంతా మనం కరెక్ట్గా పెట్టి కుట్టుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. చూద్దామండి ఇప్పుడు మనము ఇలా మీరు లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ చూసుకొని ఎలా ఉందో, కరెక్ట్గా వచ్చిందా లేదా, మనకు నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా మళ్ళీ ఒకసారి చూసుకున్నారంటే మీకు ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుందండి. ఎవరైనా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనము రెండు జాయిన్ చేసేసుకున్నాం కదా, రెండు క్లాతులు రెండు ఫ్రంట్ పార్ట్లు ఒకదాని మీద ఒకటి ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఆల్తి బ్లౌజ్ తీసుకొని అంతా కరెక్ట్గా రెండు పార్ట్లు కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఆల్తి బ్లౌజ్ తీసుకొని దానికి మనకు ఉక్సులు పట్టి అయితే ఉక్సులు పట్టి దగ్గరే మనం నెక్ అనేది చూసుకోవాలండి. కాజా పట్టి అంటే మనం ఎక్స్ట్రా పెట్టి కుడతాం కాబట్టి నెక్ అనేది పెద్దదైపోతుంది. ఇప్పుడు మనం కరెక్ట్గా పైన జాయింట్కు ఇలా ఒక డాట్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్కు దాని దగ్గర మన జాయింట్ దగ్గర నుంచి ఇలా పెట్టి కరెక్ట్గా రౌండ్ ఎలా వచ్చిందో లేదో చూసుకోవాలండి. చూసుకొని మనము ఇక్కడ కూడా కుట్టు అనేది మనము నెక్ జాయింట్ చేస్తాం కాబట్టి ఆ నెక్ జాయింట్ వరకు ఇలా రౌండ్గా గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత కరెక్ట్గా మనం ఇలా పెట్టేసి ఈ సైడ్ కూడా మనము డబల్ పీసు సింగిల్ పీసు వేస్తాం కాబట్టి సైడ్ కూడా మనము ఒక కాలు ఇంచు మైన ఇలా డాట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి మనకు కరెక్ట్గా ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా కరెక్ట్గా పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళ నెక్ ఎలా ఉందో మనం అలాగే కుట్టచ్చు. మళ్ళీ ఒకసారి కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకటికి రెండు సార్లు బ్యాక్ పార్ట్ ఏమో మీరు ఈజీగా కుట్టేస్తారు, హ్యాండ్స్ ఏమో జాయింట్ చేసేస్తారు. ఫ్రంట్ పార్ట్కే కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం ఇలా చెక్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది క్రాస్ బెల్ట్ దగ్గర మొత్తం మనకు కరెక్ట్గా వస్తుంది. మనం ఫస్ట్ దీన్ని కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత కింద క్లా కింద మన క్రాస్ బెల్ట్కి కూడా మనకి కొంచెం ఎగస్ట్రా వచ్చిందనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం ఎగస్ట్రా ఇలా పెట్టి కట్ చేసుకొని తర్వాత కట్ చేసుకుంటేనే మీకు నీట్గా వస్తుందండి. పైన నెక్ జాయింట్కి వదిలేసాం కాబట్టి వదిలేసి ఎక్కడికుందో మనకు క్రాస్ బెల్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కరెక్ట్గా ఇలా డాట్ పెట్టేసుకొని, మనకు మధ్యలో డాట్ కూడా ఉంది కాబట్టి అది మనకి ఇప్పుడు కరెక్ట్గా పెట్టాము. మధ్యలో డాట్ మనం ఎంతైతే వేసుకుంటామో అంతవరకు అంతా మనం ఇలా అక్కడికి కూడా ఒక డాట్ కిందికి పెట్టేసి క్రాస్ బెల్ట్ జాయిన్ చేసుకుంటాం కదా, దానికి కొంచెం వదిలేసామంటే ఇదంతా మనకు వేస్ట్ అండి. ఇలాగే మనం జాయిన్ చేసామంటే మన క్రాస్ బెల్ట్ అనేది కిందికి వచ్చేస్తుంది. ఇలా మనం కట్ చేసేసుకున్నామంటే ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. క్రాస్ బెల్ట్ జాయింట్ ఎక్కడికి వస్తుందో మనం ఫస్ట్ చూసుకోవాలి. ఉక్సులు పట్టి నుంచి మనం ఉక్సులు పట్టి నుంచి అన్నీ చూసుకోవాలండి. ఇక్కడ కూడా మనము జాయింట్కి double piece single piece joint వస్తుంది కాబట్టి అది కొంచెం వదిలేసి మనకు షేప్ పట్టీలు ఎక్కడికి పెట్టుకుంటామో అక్కడికి ఇలా పెట్టేసుకొని షేపులకి డాట్స్ మనం ఎంత హైట్ ఉందో ఫస్ట్ చూసుకోవాలి. టేప్ పెట్టి కొలుచుకుందాము. టేప్తో మనము ఇట్లా పైనుంచి కిందికి ఇలా కొలుచుకున్నామంటే మూడు ఇంచులు వచ్చింది. మనము మూడున్నర ఇంచులు పెడదామండి, ఎందుకంటే మనకి కింద క్రాస్ బెల్ట్ జాయింట్ కూడా వస్తుంది కాబట్టి జాయింట్కి హాఫ్ ఇంచు పోతుంది, పైన షేప్ పట్టీలకి కరెక్ట్గా మూడు ఇంచులు ఇలా సరిపోతుంది. సైడ్ జాయింట్ కూడా మనము బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే చూసి కరెక్ట్గా పెట్టేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ సైడ్ డాట్ కూడా ఇలా కరెక్ట్గా ఆ రెండింటికి మధ్యలో వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు సైడ్ డాట్లు కుట్టేసుకుందామండి, ఎందుకంటే మనం ముందే డ్రా చేసుకున్నాం కాబట్టి ఈజీగా మనము దానిపైనే కుట్టు వేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. కుట్టడం మళ్ళీ ఇప్పడం మళ్ళీ అంతా చేయకుండా మనం ఇలా డాట్స్ పెట్టేసుకున్నాం కాబట్టి ఈజీగా వస్తుందండి.
నెక్స్ట్ వీడియోలో మీకు బ్యాక్ పార్ట్కి అంటే బ్యాక్ పార్ట్ నడుముకి మనము హెమ్మింగ్ లేకుండా డాట్స్ బయటికి కనపడకుండా ఎలా కుట్టుకోవాలో కూడా వీడియో వీడియో పెడతానండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి నెక్స్ట్ వీడియో కూడా ఫాలో అవ్వచ్చు. డాట్స్ అంతా వేసేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. అదే మాదిరి మీరు క్రాస్ బెల్టు ఆల్తి బ్లౌజ్కి ఎలా ఉందో కరెక్ట్గా అలాగే మీరు కట్ చేసి కుట్టారంటే వాళ్ళ బ్లౌజ్కి ఎలాగైతే మీకు షేప్ పట్టీలు ప్లస్ క్రాస్ బెల్ట్ ఉందో అలాగే మీకు మీరు కుట్టే బ్లౌజ్కి కూడా అలాగే వస్తుంది. మనం అలాగే కట్ చేసి కుట్టాం కాబట్టి మనకు కంప్లైంట్ కూడా ఏది రాదండి. దానికని మీరు ఇలా కుట్టేసుకున్నారంటే నీట్గా వాళ్ళకి ఎలా ఉందో అలాగే వస్తుంది. మనకు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ బెల్ట్ అనేది సైడ్ మనకి సైడ్ ఎలా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకుంటే వాళ్ళకి బ్లౌజ్ అనేది లూజ్ అంతా రాకుండా వస్తుందనేది దీని ముందు వీడియోలో నేను వీడియో చేసి పెట్టాను. మీకు నచ్చినట్లయితే ఒకసారి చెక్ చేసి చూసి నేర్చుకోండి. అలా మీరు క్రాస్ బెల్ట్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. Thank you for watching.